హాయ్ అండి అందరికీ, Bhargavi peru farms స్వాగతం. మనం చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి కోళ్ళను జాగ్రత్త పరచుకునే విషయంలో బిజీ అయిపోయాము. ఈరోజు మనము భీమవరం రిచ్ వాటం పుంజుకి భీమవరం రిచ్ వాటం పెట్టకి దిగిన ఎగ్స్ అనేది మనం పెట్టడం జరిగింది. కోళ్ళు నేను ఈరోజు పొదిగేస్తున్నానండి. ఈరోజు 14 తారీఖు 8వ నెల 2025 బేస్తవారము. ఓకే, మన సబ్స్క్రైబర్లందరికీ తెలియాలన్న ఉద్దేశంతో వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ వాటరు, ఇక్కడ ఎగ్స్ ఎందుకు పెట్టామంటే ఈ ఎగ్స్ బాగున్నాయా లేవా అనేది చెక్ చేయడం కోసము. ఓకేనండి, మనం వాటర్లో వేస్తే టోటల్గా మునిగినాయి అనుకోండి, అది మంచిగా ఉన్నట్టు, పైకి తేలితే అది పిల్ల చేయనట్టు. ఇది మునిగిందండి మొత్తము. నెక్స్ట్ ఇంకో గుడ్డు. ఓకే, అది కూడా మునిగింది. ఓకే, ఇది కూడా మునిగింది. ఇది కూడా మునిగింది. ఓకే, ఇది కూడా మునిగింది. ఇది కూడా మునిగింది. నెక్స్ట్ ఇది కూడా మునిగిందండి. ఇంకా లాస్ట్ ఒక గుడ్డు, ఇంకోటి ఆల్రెడీ ఇంకో గుడ్డు కూడా ఉంది, దాని కడుపు కింద ఉంది, అది గుట్లో ఉంది, దాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి. సో ఇక్కడ ఉన్న ఎగ్స్ అన్నీ కరెక్ట్గా బాగున్నాయండి, మొత్తం మునిగినాయి, ఏ గుడ్డు మాత్రం ఎలాంటి డ్యామేజ్ లేదు. ఓకే అండి, ఇప్పుడు మనము కోడిని తీసుకొచ్చి పొదిగేసేదాన్ని కూడా మళ్ళీ చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే అండి, మనము ఈ ఎగ్స్ అన్ని నీళ్ళు వేసుకున్నాం కదా, ఇట్లా ఒక్కొక్కటి అనేది కొంచెం శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే కోడి గుడ్డు పెట్టినప్పుడు దాని పేడ ఇట్లా అంటుతుంటుంది కదా. ఇగో మనం ఇట్లా ఒక మెత్తటి కాటన్ బాట తీసుకొని ఇట్లా శుభ్రం చేసి ఇక్కడ పక్కకు పెట్టుకోవాలి. ఇక తర్వాత కోడిని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి. ఆ వీడియో కూడా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడైతే గుడ్లు ఉన్నాయో ఈ గుడ్లన్నీ ఇక్కడ పెట్టుకుందాం. కోడి పరిగెడుతుంది, భయపడ్డది కోడి. ఇలా కూర్చోబెట్టాలి. నేను బయటికి తీసుకెళ్తాను, దీనికి సపరేట్ అది ఉంది, అందులో కూర్చోబెడతానండి. డబల్ బాడీ పెట్ట. Thank you watching అండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే అన్ని వీడియోలు నేను కూడా చేస్తాను. చూడండి, కడుపు కిందకి దుబ్బుకుంటుంది చూడండి దృశ్యాన్ని.